ఆవులపల్లి గ్రామంలో నిన్న రాత్రి మా తెలుగుదేశం సంబంధించినటువంటి రమేష్, చక్రపాణి, గణేష్, వెంకటరమణ మీద ఈ అవినీతి పరుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి, అవినీతి పార్టీ అయినటువంటి వైసీపీ పార్టీ వాళ్ళు దాదాపు పద్నాలుగు మంది బ్యానరు విషయమై మా సొంత భూమిలో, మా త తమ్ముడు సొంత భూమిలో వాళ్ళు బ్యానర్ పెట్టాలంటే ఈ బ్యానర్ ఇక్కడ మీ భూమిలో పెట్టుకోండి, మా భూమిలో పెట్టేకి లేదని దానికి విచక్షణ రహితంగా నలుగురి మీద వేట కొడవలతో దాడి చేయడం జరిగింది. మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, ఇంతకు ముందు కూడా అక్కడ ఇలాంటి ఘటన జరిగింది. మీరు వైసీపీ వాళ్ళకు ఎప్పుడైనా ఖబర్దార్ గుర్తు పెట్టుకోండి. ఎప్పటికీ ఇంకా రాబో రోజుల్లో కూడా ఈ రోజు కానీ రేపు కానీ ఏం జరిగినా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ కాపాడుకునే బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి మా అందరి మీదకు ఉంది. ఇప్పుడు హెచ్చరిస్తున్నా, ఎవరైతే పద్నాలుగు మంది దాడి చేసినారో, ఎవరైతే ప్రోత్సహించినారో, ఉదయం ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. డిఎస్పీ గారు ఇప్పుడే వచ్చి వెళ్ళారు. అందరి మీద త్రీ not సెవెన్లు కట్టి తక్షణమే అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించాలా. ఇదే విధంగా కొనసాగపోతే వైసీపీ వాళ్ళకి చెప్తానా, ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. మా తమ్ముడికి మా యువ నాయకులు నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారి ద్వారా భరోసా కల్పిస్తాం. రాబో రోజుల్లో ఇంకా ఎవడైనా కానీ మదనపల్లి నియోజకవర్గంలో కానీ ఇటువంటి విచక్షణ దాడులు చేస్తే ఎవరిని కూడా ఉపేక్షించమని హెచ్చరిస్తున్నా. మాలేపాడు పంచాయతీ నందు ఆవులపల్లి గ్రామంలో రాత్రి రమేష్, చక్రపాణి, గణేష్, బి వెంకటరమణ అని మా తెలుగుదేశం కార్యకర్తల మీద ఈ వైసీపీ కుక్కల బ్యాచ్, ఎందుకంటే అవినీతి పడేటువంటి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు చేసుకోవాలని అక్కడ దాదాపు ఇరవై మంది మా కార్యకర్తల భూమిలో వైసీపీ బ్యానర్ కడతా ఉంటే అడ్డుకున్నారు. ఎందుకంటే మా భూమిలో జగన్మోహన్ రెడ్డి బ్యానర్ ఎందుకు కడతావు, మేము తెలుగుదేశం పార్టీకి సంబంధించి అంటే ఇరవై మంది వేట కొడవళ్లతో రాత్రి విచక్షణారహితంగా దాడి చేశారు. ఇద్దరును రాత్రికి రాత్రే డాక్టర్లు రుయాకు తరలించడం జరిగింది.
మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ హెచ్చరిస్తున్నాం. ఇదివరకే మాలేపాడు పంచాయతీలో గత ఎన్నికలప్పుడు కూడా ఇదే విధంగా ఇష్యూ జరిగింది. నిన్న మళ్ళా చూస్తే వేటకొడవల దాడి అంటే ఏం మేమేమన్నా గాలి దొడుక్కోండాం అనుకుంటున్నారా? ఎట్టి పరిస్థితిలో ఇంకొక్కొక్కడు వైసీపీకి ఎవరిని కూడా ఉపేక్షించే పరిస్థితి లేదు. దీనిపైన మా నారా చంద్రబాబు నాయుడు గారికి, మా యువ నాయకుడు నారా లోకేష్ గారికి మార్నింగే ఈ విషయం తెలపడం జరిగింది. వాళ్ళు ఎస్పీకి ఫోన్ చేయడం, ఎస్పీ గారు మాట్లాడడం జరిగింది, డిఎస్పీ గారు, సిఐ గారు అందరూ మాట్లాడినారు. ఎట్టి పరిస్థితిలో రాత్రి ఎవరైతే విచక్షణ రహితంగా దాడి చేశారో వాళ్ళందరినీ త్రీ not సెవెన్లు కట్టి మధ్యాహ్నం లోపల లోపల వేయాలని మేము కోరుకుంటున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఇంకా కార్యకర్తలను కాపాడుకుంటాం, ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. కార్యకర్తలంతా ధైర్యంగా ఉండండి. తెలుగుదేశం పార్టీ అంటే నీతి నిజాయితీకి కట్టుబడిన పార్టీ, ఒక క్రమశిక్షణ సైనికుల దగ్గర ఉండి మనం పనిచేస్తున్నాం కాబట్టి ఇంకెవరు భయపడద్దండి. రాబో రోజులు ఇలాగ కొనసాగితే ఎదురు దాడులకైనా సిద్ధమని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా.